Like and subscribe.
Like, comment, and subscribe.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈరోజు స్పెషల్ ఇవన్నీ ఏంటని చూస్తున్నారా? ఏం లేదండి, సండే కదా ఈరోజు. సండే ఈరోజు మా ఇంట్లో చికెన్ ధమ్ బిర్యానీ అండ్ అలాగే రొయ్యల కూర. వావ్, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసాను పైన, చాలా కలర్ఫుల్గా ఉంది చూడటానికి. అండ్ చూడటానికి కలర్ఫుల్గా ఉండడమే కాదు, టేస్ట్ కూడా అంతే బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను నేనైతే. అండ్ మీరు కూడా అలాగే సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. చికెన్ని ఫస్ట్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. దానికి ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక టూ స్పూన్స్ కారం, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం ఆయిల్ అండ్ అలాగే ఒక నిమ్మర ఒక నిమ్మకాయని నిమ్మరసం కూడా వేసేసేయండి, ఒక కప్పు పెరుగు. వీటిని చికెన్కి బాగా అంటుకునేలాగా మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట. అలాగే ఫ్రై ఆనియన్స్ కూడా వేసి ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని వీటిని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయాలి. ఈలోపు రొయ్యల కూర ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. ఫస్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి ఒకసారి మూత పెట్టేస్తే ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి అన్నమాట. ఆనియన్ అనేది బాగా మగ్గితే మనకి కర్రీలో గ్రేవీ బాగా వస్తుంది. అలాగే టమాటాలు కూడా వేసేసి, నేను ఏ కర్రీ చేసినా మీడియం ఫ్లేమ్లోనే చేస్తుంటాను, హైలో అయితే పెట్టను. హైలో పెడితే ఏమవుతుందంటే మనకి ముక్క ఉడకదు, మాడిపోతూ ఉంటుంది. అండ్ ఇలా రొయ్యల్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు అండ్ అలాగే ఒక టూ స్పూన్స్ కారం అండ్ గరం మసాలా, ఈ వీటిని ఒక్కసారి మనకి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒకసారి కలిపేసి పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటే మనకి పచ్చివాసన అంతా పోతుందన్నమాట. జస్ట్ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. సో ఆల్మోస్ట్ ఇదిగోండి పచ్చివాసన అంతా పోయి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్స్ అల్లం వేసి అండ్ అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా మిక్స్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కాసేపటికి మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, బిర్యానీకి మనం వాటర్ వేసుకొని biryani ఆకు, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, మిరియాలు, కొంచెం సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టేస్తే కాసేపటికి అది బాగా మరిగిపోతుందన్నమాట. మరిగిపోయిన తర్వాత బాస్మతి రైసు ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం వాటర్ వేసి నానబెట్టి ఉంచాలండి. ఆ రైస్ని ఉడుకుతుండగా మనం ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కాసేపు మూత పెట్టేసి నేను చికెన్ వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మసాలా ఎక్కువే వేసాను కాబట్టి సరిపోతుందని చెప్పేసి ఇంకా మళ్ళీ వేరే మసాలా అయితే యాడ్ చేయలేదు. ఒకసారి మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే మనకి ముక్క అనేది బాగా ఉడికిపోతుంది.
సో ఇదిగోండి, మనకి ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది. మన రైస్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని వేరే దానిలోకి పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చికెన్ ఒక లేయర్ వేసిన తర్వాత మనకి రైస్ కూడా ఒక లేయర్ వేయాలి. మళ్ళీ దీని మీద ఫ్రై ఆనియన్స్ వేసుకొని ఇలా చికెన్ మధ్యలో మళ్ళీ ఒక లేయర్ వేసుకొని రైస్ వేసుకుంటే మనకి బాగా రైస్ అంతా కూడా మనకి ఆ గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మనం దీన్ని క్లోజ్ చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా పేపర్ ఉంటే క్రాపర్ పేపర్ ఇలా వేసుకోండి, లేదు అనుకుంటే మీరు చుట్టూ గోధుమ పిండి ఏమైనా పిండి పెట్టేసి గాలి తగలకుండా మూత పెట్టుకున్నా సరిపోతుంది. సో నా దగ్గర పేపర్ ఉంది కాబట్టి నేనైతే ఇలా క్లోజ్ చేసి సిమ్లోనే ఆల్రెడీ మనకి రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ కాబట్టి ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయింది. దీనిపైన మనం ఇలా గార్నిష్ చేసుకోవడమే. నేనైతే డ్రై ఫ్రూట్స్తో బాదం, జీడిపప్పు, కిస్మిస్తో గార్నిష్ చేస్తున్నాను. అంతే అండి. ఇలా సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటే మనకి వేడి వేడి biryani రెస్టారెంట్ స్టైల్లో మంచి biryani అయితే రెడీ అయిపోతుంది. సో మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా నెక్స్ట్ సండే చేసేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అండ్ ఇవే కాకుండా మన ఛానల్లో మంచి మంచి beauty tips, health tips, skin skin products కోసం కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా చేయడానికి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.